బైండ్ ఓవర్ చేసిన రౌడీలు రోడ్డు మీదకి వచ్చి, అంటే పోలింగ్ సెంటర్స్ దగ్గర ఉండడాన్ని ఏ రకంగా చూస్తారు? అసలు దీని మీద బీఆర్ఎస్ పార్టీ స్పందన ఏంటి?
అదే అమ్మా, ఇప్పుడు గవర్నమెంట్ మాదే, ఎవడైతే రండ్రా ఏమైనా పోయి కొట్టుకోండి, రిగ్గింగ్ కూడా ఏంది పట్టుకుంటే కూడా ఏం కాదు మేమే ఉన్నామంటే ధైర్యంతో పోతారు ఎవడే కానీ. మిగతా వాళ్ళు నిజమైన ఓటు వేయాలంటే కూడా భయపడతారు, అరే ఏమో ఏం చేస్తున్నాడు అని భయపడతారు. అట్లా భయం గుప్పిట్లో నడిచింది అంతా కూడా. విచ్చలవిడిగా ప్రభుత్వం పూర్తిగా సహకరించి పోలీసు వాళ్ళు అటు ఇటు డబ్బులు పంచుతుంటే ఇక్కడ పోలీసులు ఏమంటలేదు. అసలు ఎలక్షన్ కమిషన్ కూడా అసలు ఏం పట్టించుకోలేదు. ఎన్నిసార్లు ఎన్ని కంప్లైంట్ చేసినా ఒక్కటే బై ఎలక్షన్ నడుస్తుంది. ఒక్క బై ఎలక్షన్లో ఇది వీళ్ళు ఇట్లా జరుగుతుంది, అన్ని రూల్స్ విరుద్ధంగా జరుగుతుంది అని ఎన్ని కంప్లైంట్ 100 కంప్లైంట్ ఇచ్చినా ఒక మాట మాట్లాడలేదు. స్వయంగా మేము అందరం పోయి కలిసినా కూడా ఎలాంటి లేదు. ఇంకా టోటల్గా ప్రతి ఒక్కరూ అధికార పార్టీకి తలొగ్గి అందరూ సహకరించిండ్రు. వాళ్ళు ఏం చేసినా విచ్చలవిడిగా చేసినా కూడా డబ్బులు వంచినా మందు వంచినా ఎవరు పట్టుకోలేదు. కనుక ఇలా వాళ్ళు గెలిచిండ్రు, ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ 3 ఏళ్ళు మేము ఉండాలంటే ఓడిపోయినా కూడా ఈమె గెలిస్తే కూడా మళ్ళీ ఓడిపోయిన అభ్యర్థికే కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ ఇస్తారు. అప్పుడు ఎస్ఐ ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఓ కేసు కావాలన్నా, ఎంఆర్ఓ కావాలన్నా ఎవరు చెప్పాలి? కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ చెప్తే వస్తుంది. మళ్ళీ ఎందుకు రవాయి పంచాయతీ లేనిపోయినా కూడా కొంతమంది అనుకుంటారు.